హలో ఎవరివన్, ఇది వచ్చేసి మనము ఖర్చులు అనేవి బయటికి కనపడకుండా షేప్ బెల్ట్ అనేది ఎలా స్టిచ్ చేయాలో లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా ఛానల్ అనేది వాళ్ళకి చూపిస్తుంది అనమాట. మీరు ఒక లైక్ చేయడం వల్ల చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా చేయట్లేదు. ఇలాంటి ఒక లైక్ చేసేసి ఈ వీడియో మొత్తం చూసేసేయండి, వీడియో మీకు యూజ్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటాం, లైనింగ్ పీస్ కట్ చేసుకుంటాం కదా. ఆ లైనింగ్ పీస్ అనేది చూడండి, లైనింగ్ పీస్కి ఎక్స్ట్రాగా 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మెయిన్ పీస్ మళ్ళీ ఇంకొక లైనింగ్ పీస్ కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న దాన్ని, ఎక్స్ట్రా కట్ చేసుకున్న దాన్ని మెయిన్ పీసు లైనింగ్ పీసు రెండు అటాచ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న దాన్ని ముందు మనము ఫ్రంట్ డాట్లు అవి వేస్తాం కదా, మెయిన్ పార్ట్కి ఇలా చూడండి షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకోవాలి. అది ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము 1 ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకొని main piece lining piece attach చేసుకున్నాం. అలా అటాచ్ చేసుకున్న దాన్ని ఫ్రంట్ డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్ పాయింట్ని చూడండి. ఇక్కడ వచ్చేసి మనము lining piece main piece attach చేసుకున్నాం కదా, సేమ్ రెండింటిని మెయిన్ మెయిన్ పెట్టి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం ఖర్చు ఎంత వదులుకుంటామో అంతే పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, మెయిన్కి మెయిన్కి రెండు ఇలా అటాచ్ చేసుకో జాగ్రత్తగా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కింద మనము ముందు వచ్చేసి లైనింగ్ పీస్ కట్ చేసుకుంటాం కదా, దాన్ని వచ్చేసి కింద పెట్టుకుని చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే కింద ఉల్టా వేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుని మనం ఖర్చు ఎంత వదులుకుంటాం సేమ్ అలానే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి ఖర్చులు కనపడుతున్నాయి కదా, అవి ఎలా లోపలికి వెళ్తాయి అని అనుకుంటున్నారో చూడండి, అలానే చూస్తూ ఉండండి, ఖర్చులు అనేవి లోపలికి వెళ్తాయి. మనము కింద ఒకటి పైన ఒకటి షేప్ బెల్ట్ అనేది పెట్టి స్టిచ్ చేస్తున్నాం కదా, అవి రెండు వచ్చేసి ఇప్పుడు చూడండి ఇలా ఇక్కడ చూపిస్తాను, అలానే స్టిచ్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మెయిన్ పీసు, కింద వచ్చేసి లైనింగ్ పీస్. చూడండి, ఈ రెండు అనేవి మనము ఇలా కింద అనేసుకుంటే చూడండి ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయాయి కదా, ఈ ఖర్చులు అనేవి కనపడవు. ఇంకొక టైప్ ఆఫ్ షేప్ బెల్ట్ అనేది కూడా ఉంది, అది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది వచ్చేసి లోడింగ్ పద్ధతి అనమాట. కింద ఇది వచ్చేసి కింద ఖర్చులు అనేవి మనం మడతేసుకొని స్టిచ్ చేసుకుంటాం, అలా కూడా కనపడకుండా ఖర్చులు అనేవి లోపలికి పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవచ్చండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఖర్చులు అనేవి లోపలికి ఉన్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ లైనింగ్ పీస్ మీద మనం 1 స్టిచ్ వేసేసుకోవాలి, ఎందుకంటే కదలకుండా వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి చూడండి ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాం కదా, దాన్ని వచ్చేసి ఇప్పుడు మనము కొద్దిగా కట్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ ఉండేటట్టు పెట్టుకొని ఇక్కడ వచ్చేసి మనము ఖర్చు ఎంత వదులుకుంటామో అంత పెట్టి స్టిచ్ చేసేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా ఈజీ. షేప్ బెల్ట్ అనేది ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా స్టిచ్ చేసుకోవాలంటే ఇదే ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకోటి లోడింగ్ పద్ధతులు అన్నారు కదా, దాన్ని అయితే కన్ఫ్యూజ్ అయిపోతారు, ఇదైతే అస్సలు కన్ఫ్యూజ్ కానవసరం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.